Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఈ వ్లాగ్ మనం నిన్న పోస్ట్ చేయాలి, కాకపోతే నిన్న నాకు కొంచెం కుదరలేదు. ఎందుకు అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా వెనస్డే రోజు వ్లాగ్ని అయితే నేను ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ నిన్నటిదైతే రేపు పోస్ట్ చేస్తాను. యాక్చువల్గా ఈరోజు వ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేదు, అంటే Jan twenty fourth. And last వీడియోలో అయితే చెప్పాను కదండి, నేను మా ఇంటికి అయితే రిలేటివ్స్ వచ్చారని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి ఈరోజు వీడియో షూటింగ్ అయితే చాలా బాగా చేయాలని అయితే అనుకున్నాను. సడన్గా తెలుస్తుంది మాకు చుట్టాలు వస్తున్నారని. అలాగే ఈరోజు కొంచెం బయటకు వెళ్ళే పని కూడా ఉండే అనమాట, నా ఆధార్ కార్డ్ కోసం అనేసి. ఇంకా అదైతే ముందు ఒకసారి అయితే చేంజ్ చేయించినాము, కానీ అయినా కూడా మా హస్బెండ్ ఇంటి పేరు అయితే నాకు రాలేదనమాట. అట్లానే ఇంకా ఆధార్ కార్డ్కి అయితే పోదాం అనుకున్నాము. ఇంకా అప్పట్లోపు అయితే ఇంకా వీళ్ళు వస్తున్నారని తెలిసిందనమాట. వచ్చింది ఎవరు అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య ఉంటారు కదా, వాళ్ళ భార్య వాళ్ళ అక్క అనమాట. నాకు అక్కే అవుతుంది. సో వాళ్ళ బాబుకి ఐఐటి ఎగ్జామ్ ఉందంటండి ఇక్కడ సైడే సిటీలో. సో ఊరు నుండి రావాలంటే ఇబ్బంది అని చెప్పేసి ఒక రోజు ముందైతే ఇక్కడికి వచ్చారు. ఇంకా నార్మల్గానే నేను వీడియో తీయాలంటే నాకు కొంచెం సిగ్గు అనమాట. అందులోకి ఇంక ఇలా ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి అసలు వీడియో జోలికి కూడా వెళ్ళను. సిగ్గంటే ఎందుకు యూట్యూబ్ చేస్తున్నావు, నీకేమన్నా వస్తుందా, ఒక రూపాయి వస్తుందా, ఇలా ఎగతాళి చేస్తారని చెప్పేసి వాళ్ళ నోళ్ళందరి మోయించాలి అంటే నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి. సో దానికోసమే నా ఈ ప్రయత్నం అనమాట. మీకు తోడు మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను యూట్యూబ్లో అయితే సక్సెస్ అవుతానండి. ఇంకెలాగో చుట్టాలు వస్తున్నారు కదా అని మా హస్బెండ్కి అయితే అడిగాను అనమాట, నాన్ వెజ్ ఏమైనా తీసుకొస్తారా అంటే ఈవినింగ్ తీసుకొస్తాను అని చెప్పారు. సో ఒకటే పూటకు కదా అని చెప్పేసి టమాటో మెంతం కూర అయితే వండుతున్నాను. నార్మల్గా అయితే నాకు ఇలా ఆకుకూరలు టమాటో వేసి వండితే చాలా ఇష్టం. కాకపోతే ఒకటే పూటకు వస్తుంది కదా, మళ్ళీ మళ్ళీ ఇద్దరి కోసం ఏం వండుతామని చెప్పేసి నేనైతే ఎక్కువ ఇవి స్కిప్ చేసి పప్పు ఫ్రైలు అలాంటివి అయితే పెడతానన్నమాట. నిన్న వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదు అనేది చెప్తానని చెప్పాను కదా, నిన్న నా బర్త్డే అనమాట. సో ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేలోపే మాకు కొంచెం నీరసం అనిపించేసింది. అంటే మేము లంచ్ చేయకుండా వెళ్ళామండి. లెవెన్ ఆ టైం అయిపోయిందనమాట. ఇంట్లో పని అయ్యి వెళ్ళేసరికి ఇంకొచ్చేసరికి వన్ టూ అయిపోయింది. ఇంకా ఆ టైంలో ఇంకా నీరసం వచ్చేసి ఎండలో వచ్చామేమో, ఇంకా పడుకోవాలనిపించింది అనమాట. ఇంకా అప్పుడు పడుకుంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచాము. ఇంకా ఫైవ్ థర్టీకి అయితే ఇంకా అన్నం తినొద్దు అనుకొని ఉన్న గిన్నెల కాడికైతే కడిగేసి ఇల్లు ఊడ్చేసి అన్నీ సదిరేసాను. ఇంకా మా హస్బెండ్ అప్పుడు లేపాను. తనకి తినకపోవడం వల్ల ఏమో చాలా నీరసం అనిపించిందంట. ఇంకా ఫీవరిష్గా కూడా ఉండే. సో ఇంకా అప్పుడు మళ్ళీ కొంచెం అన్నం పెట్టుకుని ఇద్దరం తినేసాం. కొంచెం అడ్జస్ట్ అయ్యింది అన్నారు. ఇంకా అలా అని చెప్పేసి లైట్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళలేదు. కానీ ఈ రోజు అంటే జాన్ ట్వంటీ ఫోర్త్ అనమాట, ఇంకా ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. ఇంక ఈరోజు హస్బెండ్ కూడా ఆఫీస్కి ఏం వెళ్ళలేదు. ఈ రోజు అయితే నేను షూటింగ్ పని ఏం పెట్టుకోలేదు, ఎందుకు అంటే ఆల్రెడీ నిన్న వీడియో పోస్ట్ చేయలేదు. సో టూ వీడియోస్ ఉండిపోయాయి కదా, ఈ రోజు తీయకుండా అదే వీడియో ఈ రోజు పెడదామని చెప్పి అయితే షూటింగ్ పని పెట్టుకోలేను. అంటే బాబుని పట్టుకొని షూటింగ్ అయితే చేయలేను కదండి వీడియో. సో అందుకని చెప్పేసి ఇంకా హస్బెండ్కి బాగాలేదు, మళ్ళీ బాబుని హస్బెండ్ మీద ఎందుకు వదలడం అని చెప్పేసి నేనైతే ఏం చేయలేదన్నమాట.
ఇక్కడైతే మనం టమాటో మెంతం కూర అన్నీ వేసేసాను. కొంచెం మగ్గింది, ఇంకా కారం ఉప్పు వేసేస్తే ఉడికిపోతుంది అని చెప్పేసి ఇంకా రెండు వేసేసి అయితే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోవడానికి వెళ్ళిపోయాను. ఆధార్ కార్డ్ కోసం వెళ్తామని చెప్పాను కదా, సో బయటకు వెళ్తున్నాం కదా, ఆ వీడియో అంతా షూట్ అవుతుంది కదా, ఇంక ఇది ఎందుకు ఇంట్లో తింటా మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అని షూట్ చేయలేదు. కానీ ఇంకా బయటకు వెళ్ళే పని ఆగిపోవడము, వీడియో అయితే చాలా లెంత్ తగ్గిపోయింది అనమాట. ఇంకెలాగో షూట్ చేసిన ఫుటేజ్ ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని అప్లోడ్ అయితే పెట్టేస్తున్నాను. వీడియో మనకి నిన్న పోస్ట్ అయిపోతే యాక్చువల్గా ఈరోజు బర్త్డే వ్లాగ్ వచ్చేది. బర్త్డే వ్లాగ్ అయితే రేపు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, నేను నా బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పేసి. సో ఈ వీడియో అయితే చాలా చిన్నదండి. హోప్ you guys మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇక్కడైతే మగ్గడానికి అయితే పెడుతున్నాను అనమాట. మనకి చక్కగా మగ్గింది అనుకోండి టేస్ట్ బాగా వస్తుంది. ఏ కర్రీ అయినా సరే మనం ఎంత వాటర్ పోసినా పైన ఆయిల్ తేలింది అంటే ఇంకా కర్రీ సూపర్ హిట్ అని చెప్పొచ్చు. ఆ ఆయిల్ తేలితే ఖచ్చితంగా మనకు కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మీరు ఎవరైనా ట్రై చేయండి. నేనైతే ప్రతిరోజు అలానే చేస్తున్నాను, నాకు ముందు తెలీదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేస్తే మన టమాటో మెంతం కూర కర్రీ అయితే రెడీ. వచ్చారు అని చెప్పాను కదా, వాళ్ళని లంచ్ చేయండి అంటే ఆల్రెడీ తినే వచ్చామని చెప్పారనమాట. వాళ్ళు వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది, కానీ కొద్దిగా అయితే తినండి అని చెప్పేసి కొంచెం అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే ఆ కొద్దిగా అయితే తినేసారనమాట. రైస్ ఉండే అలానే ఈ కర్రీ కూడా ఉంది. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Then bye bye, love you all.